జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగము 19 శ్రీమదాంధ్ర మహాభారతం మరియు వ్యాస సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. దుర్యోధనుని, కర్ణుని, శకుని దురాలోచన తండ్రికి చెప్తే తండ్రి ధృతరాష్ట్రుడు భీష్ముల వారిని, ద్రోణాచార్యుల వారిని సలహా అడుగుతున్నాడు. భీష్ముల వారు, ద్రోణాచార్యుల వారు వారి సలహా వారు ధర్మంగా చెప్పారు. మహారాజు మిన్నకున్నాడు, మాట్లాడడం లేదు. మహారాజుకి అధర్మమైనటువంటి ప్రేమ ఉంటుంది కొడుకు పైన, ధర్మమైన ప్రేమ లేదు. అందుకే కురు సామ్రాజ్యం నాశనం అయిపోయింది. ఇప్పుడు ద్రోణుడు చెప్తుంటే వాళ్ళెవరూ మాట్లాడలేదు, ఊరుకున్నారు. మళ్ళీ అంటున్నాడు, మహారాజా, రాజుకు నిజమైన స్నేహితులు ఆ రాజుని ధర్మ మార్గములో, న్యాయ మార్గములో నడిపించే మిత్రులు, వారే నిజమైనటువంటి స్నేహితులు. అలా అయినప్పుడే ఆ రాజు విజయపదములో, ధర్మపదములో పయనిస్తాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు అంటున్నాడు దుర్యోధనుడు, గురువర్య ద్రోణాచార్య, మీరు తాతగారికి వంత పాడుతున్నారు, మాకు ఏమి లాభము? మాకు లాభం అందువల్ల ఏమీ లేదు అని అంటున్నాడు దుర్యోధనుడు. సమాధానం చెప్తున్నాడు ద్రోణుడు. సుయోధన, నేను కానీ మీ తాత భీష్ముల వారు కానీ మీ చిన్నాన్న విదురుల వారు కానీ నీ మంచి కోరి మేలు కోరే చెప్తున్నాం. మాకు ఎట్టి పక్షపాతము లేదు. ఈ సామ్రాజ్యం అంతా మీ చిన్నాన్నగారిది, మీ నాన్నగారు పరిపాలన చేస్తున్నారు నేడు. మీరు ధర్మంగా వెళ్తే మీకు రానున్న కాలంలో మంచి జరుగుతుంది. మీ చిన్నాన్న కుమారులు పాండవులు ధర్మంగా జీవిస్తున్నారు, ధర్మపరులు. వారు అధర్మంగా వెళ్ళడం లేదు. అందుకనే వారి తేజస్సు బలము రాను రాను పెరుగుతున్నది. వారికి వెన్నంటి దైవబలము, దేవతా సహాయము ఉంటుంది. కారణం వారు ధర్మ నిరతులు కనుక. ధర్మ నిరతులైనటువంటి నీ చిన్నాన్న కుమారులకి వారికి ఇవ్వవలసినటువంటి రాజ్య భాగాన్ని ధర్మంగా ఇచ్చి వారు మీరు కలిసిమెలిసి ఉండండి. అప్పుడు మీకు బలము మరింత పెరుగుతుంది. అంతే కానీ మీ చిన్నాన్న కొడుకులను యుద్ధంలో ఓడించి కారాగారంలో వేసి వారి సామ్రాజ్యాన్ని కూడా మీరే పరిపాలిస్తాం అని అనుకోవటము అధర్మం కదా. పాండవులు బలహీనులు అని తలంపుకము. నీ మిత్రుల మాట నీవు వినకు. పాండవులను ఓడించి వారి రాజ్యాన్ని తీసుకోవాలంటే ఇంద్రుడికి కూడా ఆ దేవేంద్రునికి కూడా సాధ్యము కాదు. మహాబలవంతులైనటువంటి ఆ పాండవులను బలహీనులుగా తలుస్తున్నావు. ఇది నీకు క్షేమకరము కాదు. నీ అన్నదమ్ములైన ఆ పాండవులు సజీవులై ఉన్నారు, వివాహం చేసుకున్నారు, గౌరవంగా ఉన్నారు. వారిని మీరు గౌరవంగా పిలిచి వారి సామ్రాజ్య భాగం వారికి ఇత్తురా మంచిది. మీకు కూడా బలము చేకూరును. ఇది నా యొక్క సూచన. తక్షణం నాన్నగారితో మాట్లాడి మీ పాండవులను, మీ పినతల్లిని, మీ వదిన ద్రౌపదిని ఇక్కడకు సగౌరవంగా ఆహ్వానించండి. ఇది మీకు మేలు చేస్తుంది. అడ్డంగా వచ్చాడు కర్ణుడు. దుర్యోధన, ఈ ముసలి వాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, వీళ్ళు పక్షపాతంతో మాట్లాడుతారు. ఎప్పుడూ ధర్మము ధర్మము అని పలుకుతున్నారు. వీరి వల్ల నీకు లాభం ఏమున్నది? నీ సామ్రాజ్యము ముక్కలైపోడు తప్ప. వీరి మాట వినుట వల్ల మనకు ఎట్టి ప్రయోజనము లేదు. భీష్మ ద్రోణుల ముఖం చూసి అంటున్నాడు కర్ణుడు, ఈ దుర్యోధనునికి పరమశత్రువులు ఆ పాండుపుత్రులు ఐదుగురు. వారికి సగభాగము ఇచ్చుట, వారిని గౌరవంగా హస్తినకు పిలుచుట, ఇది ఏమి మేలు చేస్తుంది దుర్యోధనునికి? మీరు పక్షపాతంతో మాట్లాడుతున్నారు అంటాడు ధర్మం తెలియని కర్ణుడు. ఎంతో ధర్మం తెలిసిన వాడిలా చెప్తున్నాడు కర్ణుడు. దుర్యోధన మహారాజా, ఈ వృద్ధుల మాటలు వింటే నీకెన్నటికీ మేలు జరగదు. వీరు పక్షపాతంతో ఉన్నవారు. వీరి మాటలు వింటుంటే నాకు గతంలో మగధరాజు యొక్క వృత్తాంతము నాకు జ్ఞాపకానికి వస్తుంది. పూర్వము మగధ మహారాజుకి అతని పేరు నితంతువు. ఆ నితంతువుకు ఒక దుష్ట మంత్రి ఉండేవాడు. ఆ దుష్ట మంత్రి ఆ మహారాజు నితంతువుకు తప్పుడు సలహాలు చెప్పి చివరికి ఆ మగధరాజు యొక్క సింహాసనాన్ని ఆ మంత్రి ఆక్రమించాడు. అలా ఉన్నది వీళ్ళ మాటలు చూస్తుంటే. సుయోధన మహారాజా, ఈ వృద్ధులు ధర్మము అనే ముసుగు కప్పుకొని మీకు హాని చేస్తున్నారు. మీకు వీరు మేలు చేసేవారు కారు. వారి సలహాలు నీవు పాటించవలసిన అవసరం లేనియే లేదు. ఈ దుష్ట కర్ణుడితో ఎందుకులే మాట్లాడమని భీష్ముల వారు ఊరకున్నారు. కానీ గురువు అయినటువంటి ద్రోణాచార్యుడు కోపం వచ్చింది. ఏమి కర్ణ, వెనకొచ్చిన కొమ్ములు చెవులు కంటే వాడి అనే విధముగా నీవు మాట్లాడుతున్నావు. నీ దుష్ట వాగ్బాణములు మమ్మల్ని బాధిస్తున్నవి. నీవు మమ్ములను మగధరాజు నితంతువు యొక్క దుష్ట మంత్రితో పోల్చుతున్నావు. మాకు నీవు అనవసరంగా కోపం తెప్పించకు. ఇట్లాంటి దుష్టపు మాటలు ఆడమాకు. మహాత్ముడు ఈ భీష్ముల వారు, నేను విదురుడు ధర్మము తెలియని వారమా? మేము ధర్మము అనే ముసుగు కప్పుకొని తప్పుడు మాటలు చెప్పువారమా? ఇట్లాంటి మాటలు ఆడుట నీకే చెల్లింది, నిన్ను నమ్ముతున్న ఈ దుర్యోధనునికే చెల్లింది. మేము ఈ కురు సామ్రాజ్యానికి హాని చేయువారమా? నీవా ఈ కురు సామ్రాజ్యానికి మేలు చేయువాడివి. ఈ దుర్యోధనుడు నీ మాట విన్నంత వరకు ఇంకా మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. ద్రోణాచార్యుడు కోపంతో మహారాజు వైపు చూసి, మహారాజా, ఈ దుష్ట కర్ణుడు శకుని చెప్పు సలహాలు వింటున్నాడు నీ కుమారుడు. నీ కుమారుడికి కీర్తి పోవును. వారి మాటలు విన్న ఎడల మీరు ధర్మము తప్పి మీరు కూడా కీర్తి రహితులవుతారు. తద్వారా మీ కురువంశానికి ఎనలేని నష్టం వస్తుంది, నష్టపోతారు. ఆలోచించుకొని ధర్మంగా ప్రవర్తించండి. వీరి మాటలకు మీరు విలువ ఇవ్వరాదు అని ద్రోణాచార్యులు వారు చెప్తున్నారు రాజుకు. విదురుడు మాట్లాడుతున్నాడు. మహాత్మా ద్రోణాచార్య, మీకు నాకు మహారాజుకు మా తండ్రి భీష్ముల వారికి తెలియనివా ఈ కర్ణుని మాటలు? ఈ కర్ణుడు శకుని దుర్యోధనుడిని పాడు చేస్తున్నారు. ఈ దుర్యోధనుడికి వారి మాటలే వినసొంపుగా ఉన్నవి. ఏమి చేదుము? మహారాజా, ధర్మంగా ఆలోచించుము అని చెప్తున్నాడు అన్నకి తమ్ముడు విదురుడు. తమ్ముడు విదురుడు అన్నగారి వైపు చూసి అంటున్నాడు, మహారాజా, ఈ కురుశ్రేష్ఠుడు, ధర్మాత్ముడు, వయోవృద్ధుడైనటువంటి భీష్ముల వారు నీకు, నీ కుటుంబానికి, ఈ సామ్రాజ్యానికి ఎనలేని మేలు చేయువాడు, ధర్మపరుడు. అతని మాటలు మీకు వేదవాక్కులుగా శిరోధార్యం చేయుడి.
మీకు తెలియను భీష్ముల వారు ఎంతటి గొప్పవారు. ఆ తండ్రి మాటలు మీరు వినిన మన యొక్క వంశము కానీ సామ్రాజ్యము కానీ వృద్ధి పొందును, ఇందులో అనుమానమే లేదు. లేని ఎడల అధర్మ పంకిలంలో పడిపోయి కీర్తి పోగొట్టుకున్న వాళ్ళమవుతాం. గనుక భీష్ముల వారు ద్రోణుల వారు చెప్పు మాటలు పరిగణలోని తీసుకొని ధర్మంగా ప్రవర్తించండి. ఈ కర్ణుడు శకుని చెప్పిన మాటలు చెప్తున్నాడు మన దుర్యోధనుడు. అతని మాటలను పక్కన పెట్టండి. భీష్మ ద్రోణాచార్యుల వారి మాటలు మనం పరిగణలో తీసుకోవాలి. అప్పుడే మన కురు సామ్రాజ్యం 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. అందరము సంయుక్తంగా ఐక్యంగా ఉంటాం. అదే మనకు మేలు శ్రేష్టం. మహారాజా, గతంలో మీరు మీ పెద్ద కుమారుడైనటువంటి ధర్మరాజు, నీ తమ్ముని కొడుకు నీకు కూడా కొడుకే కదా, ఆ ధర్మరాజుకి యువరాజుగా యావత్తు కురు సామ్రాజ్యానికి అభిషేకం చేసితివి. నేడు అతనిని మరలా పిలిచి గౌరవంగా నీకు తోచిన విధముగా వారిని నీ బిడ్డల వలె చూడుము, మనకు అది మేలు చేయును. ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ధర్మము తెలియని వాళ్ళు, వంశకారకులు నష్టానికి. వీరి మాటలు విని ముందుకు వెళ్తే కురు సామ్రాజ్యము కానీ కురువంశము కానీ తీవ్రంగా నష్టపోతుంది. ఆలోచించుకును, వారి మాటలు ప్రాధాన్యత ఇవ్వకము అని అన్నకు చెప్తున్నాడు తమ్ముడు. నీ కురు సామ్రాజ్యము కురువంశము బలంగా ఉండాలంటే బలవంతులైనటువంటి పాండవులను మనలో కలుపుకోవాలి. అప్పుడే మనకు బలం పెరుగుతుంది. లేనాడు మనం బలహీనం అవుతాం. ఇందు ఎట్టి అసత్యము లేదు. మన తండ్రి భీష్ముల వారు చెప్పిన విధముగా సగౌరవంగా ఆ పాండవులను, మాత కుంతిని, ద్రౌపదిని మన హస్తినకు పిలిపించి వారికి కనీసము అర్ధరాజ్యమైనా ఇచ్చి వారిని గౌరవించుము. అది మనకు బలము, మనకది ధర్మము, నీకు కీర్తి వస్తుంది. ఇది ఏ ధర్మము అన్న అభిప్రాయం అని చెప్తున్నాడు తమ్ముడు విదురుడు అన్న ధృతరాష్ట్రునికి. ధృతరాష్ట్రునికి భీష్ముడు, ద్రోణుడు, ఆ పైన విదురుడు చెప్పిన మాటలు అర్థమైంది. వేరే గతి లేదని అర్థమైంది. అప్పుడు అంటున్నాడు, సోదరా విదురా, తండ్రి మాటలు, మన కులగురువు ద్రోణాచార్యుడి మాటలు, నీ మాటలు నాకు అర్థమైనవి. పాండవులు అమిత బలవంతులు, ధర్మాత్ములు. వారికి అత్యంత బలవంతులైనటువంటి రాజు మామగా దొరికాడు. ఆ మామ పెద్ద దేశానికి రాజు.
దానికి తోడుగా బలరామకృష్ణులు కూడా పాండవులకు మైత్రితో ఉన్నారు. ధర్మం వారి పక్కన ఉన్నది కనుక మనం వారితో స్నేహంగా ఉండుటయే మేలు. తప్పక నేను మీ మాటలను పరిగణలో తీసుకొని వారిని సగౌరవంగా మన హస్తినకు పిలిపించేదను. విదుర, నాకు తెలియను, అర్జునుడు దేవేంద్ర సమ బలుడు, ఆ భీముడు 1000 ఏనుగుల బలవంతుడు. వారికి ధర్మము, దేవతలు, కృష్ణ బలరాములు అందరూ అనుకూలంగా స్నేహంగా ఉన్నారు. మనకు వారి స్నేహము అత్యంత అవసరము గనుక నీవు నేడే త్వరగా మంచి మంచి ముత్యములు, వజ్రవైడూర్యములు, బంగారు వస్తువులను తీసుకొని తక్షణమే ద్రుపదుని సామ్రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న నా తమ్ముడు కొడుకులను, నా తమ్ముడు కోడలను, నా తమ్ముని భార్య కుంతిని సగౌరవంగా తీసుకొని హస్తినకు రమ్ము. ఇదే నా ఆజ్ఞ అని చెప్తున్నాడు రాజు తన మహామంత్రికి. దుర్మార్గుడైనటువంటి రాజు ఇతర దారులు లేక చివరికి ఈ ధర్మ మార్గంలోకి వచ్చాడు. వేరే గతి లేదు. అతనికే మంచి బుద్ధి ఉంటే ఏనాడో దుర్యోధనుడు బాగుపడేవాడు, కురు పాండవులు కలిసే ఉండేవాళ్ళు. చివరికి అధర్మంగా తండ్రి చేసినటువంటి పనుల వల్ల వారి బిడ్డలే నష్టపోయారు. జై శ్రీమన్నారాయణ.